Welcome to I B T V. Puthalapattu జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు మొబైల్ ఫోన్ వాడకంలో జాగ్రత్తలు, డ్రగ్స్ వల్ల కలిగే ప్రమాదాలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని స్థానిక సీఐ గోపి నిర్వహించారు. ఇటీవల యువతలో పెరుగుతున్న మొబైల్ దుర్వినియోగం, అనవసర అప్లికేషన్ల వాడకం, సోషల్ మీడియా ప్రభావం వంటి అంశాలను ఉదాహరణలతో వివరించారు. చిన్న తప్పిదాలు కూడా పెద్ద సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుందన్న భావనను విద్యార్థులకు స్పష్టంగా చెప్పారు. డ్రగ్స్ వినియోగం విద్య, ఆరోగ్యంపై చూపే దుష్ప్రభావాలను వివరించిన సీఐ గోపి అలాంటి వ్యసనాల నుంచి దూరంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు లేదా సంఘటనలు గమనించిన వెంటనే పోలీసులకు తెలియజేయాలని విద్యార్థులను కోరారు. పాఠశాల ఉపాధ్యాయులు, నిర్వహణ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమాన్ని ప్రశంసిస్తూ ఇటువంటి అవగాహన వల్ల విద్యార్థులు సరైన దారిలో ముందుకు సాగుతారని అభిప్రాయపడ్డారు.
ఎన్ని ఉపయోగాలు మనకు చేస్తుందో అందరికీ వంద రెట్లు చెడు చేస్తుంది. ఓకేనా? మొబైల్ ఫోన్ వాడడం వల్ల మనం ఎన్ని సమస్యలు గురవుతామని ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మీరు అందరూ చూస్తూ ఉంటారు. ఈ ఫేస్బుక్లు, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఇంకా రకరకాలుగా ఎన్నో యాప్స్ వచ్చున్నాయి. ఈ మోజ్ అని, యూట్యూబ్ అని, ఇవన్నీ. ఇందులో మనకు కావలసిన సమాచారం కన్నా అనవసరమైన సమాచారం. పాలలో పాలగా ఉంటే ఇరవై నాలుగు గంటలు మాత్రమే బతుకుతావు, అవునా కదా? పిండిన తర్వాత పాలు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఏమవుతాయి? చెడిపోతాయి కదా. వాడుకోకపోతే ఏమవుతుంది? చెడిపోతాయి. తర్వాత పాలేయాలి. అదే ఆ పాలలో ఒక తోడు వేస్తే, పాలలో పెరుగు అనే ఒక తోడు వేస్తే, ఒక వై ఒక బ్యాక్టీరియాని వేస్తే మళ్ళీ జీవిస్తాం. ఇరవై నాలుగు గంటల నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్కి వస్తాం. ఇలా.